తెలంగాణ దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని కృష్ణా జల వివాదాల ట్రైబ్యునల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలిపింది. ఇదే సమయంలో రీజాయిండర్ దాఖలు చేయాలని తెలంగాణకు తెలిపింది. మధ్యంతర పిటిషన్ విచారణ అంశంపై తదుపరి విచారణను జనవరి పదహారు, పదిహేడు తేదీలకు ట్రైబ్యునల్ వాయిదా వేసింది. కృష్ణా జలాల విషయమై ఢిల్లీలో బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ విచారణ కొనసాగించింది. తెలంగాణ దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్ విషయమై ట్రైబ్యునల్లో వాదనలు సుదీర్ఘంగా సాగాయి. పోలవరం ద్వారా గోదావరి జలాలు కృష్ణాకు మళ్లిస్తే తెలంగాణకు ఎగువన నలభై ఐదు టీఎంసీలు ఇవ్వాలన్న అంశం తప్ప విభజన చట్టంలోని ఎనభై తొమ్మిదవ సెక్షన్ రెండు వేల ఇరవై మూడు ట్రైబ్యునల్కు ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఒకటేనని తెలంగాణ పేర్కొంది. ఏపీకి చెందిన సాక్షి ఏకే గోయల్ క్రాస్ ఎగ్జామినేషన్ నిన్నటితో పూర్తయింది. పోలవరం ద్వారా గోదావరి జలాలను కృష్ణాకు మళ్లింపునకు సంబంధించి ట్రైబ్యునల్ అంతర్రాష్ట్ర ఒప్పందం గురించి తనకు తెలీదని గోయల్ అన్నారు. రెండు వేల పద్నాలుగు విభజన చట్టం పదకొండవ షెడ్యూల్లో లేనందున ఏఎంఆర్పీ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును పాత ఆన్గోయింగ్ ప్రాజెక్టుగా పరిగణించబోమని తెలిపారు.